హలో అండి, నమస్తే. Welcome to my channel Home Melodies. ఈరోజు వీడియోలో పెసర పునుకులతో పులుసు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. గోదావరి జిల్లాల్లో పెసర పునుకుల పులుసు అంటే చాలా చాలా ఇష్టపడతారు. ఒకసారి ఇలా చేసుకున్నారంటే మీరు కూడా చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పెసరపప్పును అయితే నానబెట్టేసుకోవాలండి. వెంటనే నానిపోతుంది, వన్ అవర్లో నానిపోతుంది. నానబెట్టుకొని రుబ్బుకొని కొంచెం చిటికెడు తినే సోడా వేసుకున్నామంటే ఇలా వేసేసుకోవచ్చు. సాల్ట్ని అయితే వేయొద్దు కూరకైతే. ఇప్పుడైతే ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇక్కడ నాలుగు టమాటాలని పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. పెరుగు జీడిపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే ఒక పాన్ అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని సన్నగా పొడవుగా చీరుకున్న ఆనియన్స్ని పచ్చిమిరపకాయలని ఇలా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి. ఇప్పుడే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నాను. వేసుకొని పచ్చివాసన అది లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించేసుకోవాలి. బాగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత టమాటాలను కట్ చేసుకున్న టమాటాలను ఇలా ప్యూరీలా చేసుకొని ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకుంటూ కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో నానబెట్టిన జీడిపప్పుని దాంట్లోనే పెరుగును కూడా వేసుకోవాలి. ఒక కప్పుడు పెరుగును కూడా వేసుకొని అది కూడా మిక్స్ మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్ లాగా థిక్ పేస్ట్ లాగా చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుతూ రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. దీంట్లో సరిపడినంత సాల్ట్ని, కారం, ఉప్పు, పసుపుని వేసేసుకోవాలి. కూరకు సరిపడినంత సాల్ట్ని ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. కారం టూ స్పూన్స్ వరకు వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో కొన్ని సరిపడినంత వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కలుపుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం సరిపడినంత వాటర్ని అయితే వేసుకోవాలి. చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ సపరేట్ అయింది కదా, దీంట్లో చింతపండు రసం అయితే వేసేసుకోవాలి.
పునుకులు ఎక్కువ వేసుకుంటున్నారు అంటే చింతపండు పులుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి వాటర్ అదిని, లేదంటే అవి బాగా పీల్చేసుకుంటాయి, అప్పుడు థిక్గా అయిపోతుంది కర్రీ. మనకి ఇలా లూజ్గా కావాలి, వాటరీగా కావాలి అనుకుంటే కొంచెం మరి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పునుకులను అయితే వేసేస్తున్నాను. పెసర పునుకులను అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటరీగా ఉంటే సరిపోతుంది. మరి కొంచెం పులుసునైతే యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం పులుసుని కొంచెం పలుచగానే వేసుకోవాలి. అప్పుడే ఇవన్నీ కూడా కాసేపు ఒక హాఫ్ అన్ అవరు లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసాము అంటే కూరని మొత్తం ఆ జ్యూస్ అంతా లాగేసుకుంటుంది అనమాట. అందుకని కొంచెం పులుసు ఎక్కువే వేసుకోవాలి. అప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి పునుకులు. వెంటనే కాకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచాము అంటే కూర కట్ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పెట్టుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకోలేని వాళ్ళైతే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ రైస్లోకి చాలా టేస్టీగా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.